ఆగస్ట్ నెలాఖరులోగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి మొత్తం అన్నీ కూడా తనిఖీలు అయితే పూర్తి చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసాకు సంబంధించి ముఖ్యంగా 15,000 రూపాయల పెన్షన్లు, 10,000 రూపాయల పెన్షన్లు, 6,000 రూపాయల పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా సర్వేలు అయితే జరుగుతూ ఉన్నాయి కదా. ఈ నెలాఖరు నాటికి, ఆగస్ట్ నెలాఖరు నాటికి ఈ సర్వే అంతా కూడా పూర్తి అయితే చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే భావించిందనమాట. సో ఈ నేపథ్యంలో ఎందుకంటే కొంతమందికి ఆగస్ట్ నెలకు సంబంధించి కొంతమందికి పెన్షన్లు అయితే డబ్బులు అయితే పంపిణీ చేయలేదు కదా. అందువల్ల పూర్తిగా ఇవన్నీ కూడా తనిఖీ చేసి అనర్హులు మొత్తం పేర్లు అయితే తొలగించేసి ఎవరైతే అర్హత ఉన్నారో వారికి మాత్రమే పెన్షన్లు అయితే ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఫాస్ట్గా అంటే వేగంగా అడుగులు అయితే వేస్తుంది. ఆగస్ట్ నెలాఖరు నాటికి ఆల్రెడీ మొత్తం ఇంకా ఎవరికైతే తనిఖీ జరగలేదో వారందరికీ తనిఖీ కోసం ఆల్రెడీ నోటీసులు కూడా పంపించడం అయితే జరిగింది. అందరికీ కూడా తనిఖీలు అయితే పూర్తి చేసి అర్హులు మాత్రమే ఉంచి అనర్హుల పేర్లు అయితే తీసేయాలని చెప్పేసి డిసైడ్ అవ్వడం అయితే జరిగిందన్నమాట. సో అందువల్ల ఏంటంటే ఖచ్చితంగా ఈ ఏదైతే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఉన్నాయో అనర్హుల పేర్లన్నీ మొత్తం తొలగించి సెప్టెంబర్ కల్లా ఇదంతా క్లియర్ చేయాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారన్నమాట. సో అందువల్ల భరోసా పెన్షన్లకు సంబంధించి కొంతవరకు సందిగ్ధ అయితే నెలకొంటుంది. అందుకే కొత్త పెన్షన్లు కూడా ఇవ్వట్లేదని చెప్పేసి చెప్తున్నారు. ఇవన్నీ కూడా పూర్తయిన తర్వాతే కొత్త పెన్షన్లు అయితే ఇచ్చే అవకాశాలు అయితే ఉందని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం అన్నమాట. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి అలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తూ ఉంటాను. కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఇస్తారు ఏంటి అనే సమాచారం రాగానే వీడియో అయితే చేస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.